హాయ్ ఫ్రెండ్స్, చరిత్ర మనకు ఎన్నో పాఠాలు నేర్పుతుంది. ఒకరు చేసిన తప్పులు మరొకరు చేయకుండా అప్రమత్తం చేస్తుంది. విలాసాలకు అలవాటు పడిన ఒక రాజు తన నిర్లక్ష్యం వలన మన దేశానికి చెందిన విలువ కట్టలేని ఎంతో సంపదను ఇతర దేశాలకు వెళ్ళేలా చేసింది. ఒకసారి దీని గురించి తెలుసుకుందాం. పదిహేడు వందల ముప్పై తొమ్మిది మే పన్నెండున సాయంత్రం ఢిల్లీలో సంబరంగా ఉంది. షాజహానాబాద్ ఎర్రకోట నలుదిశల వేడుకలు అంబరాన్నంటాయి. పేదలకు షర్బత్, తినుబండరాలు, పండ్లు పంచుతున్నారు. ఫకీర్ల జోలె నిండా కాసులు నింపుతున్నారు. ఈరోజు మొఘల్ రాజభవనం పదమూడవ అంతస్తులో ఇరాన్ బాద్షా నాధీర్ షా ముందు మహమ్మద్ షా తల వంచుకొని కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు మహమ్మద్ షా తలపై రాజమకుటం లేదు. దానికి ఒక కారణం ఉంది. అప్పటికి రెండున్నర నెలల కిందటే నాధీర్ షా ఆయన నుంచి సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. యాభై ఆరు రోజులు ఢిల్లీలో ఉన్న తర్వాత ఇక నాధీర్ షా తిరిగి ఇరాన్ వెళ్లాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు భారతదేశం పగ్గాలను ఆయన తిరిగి మహమ్మద్ షాకు అప్పగించాలనుకుంటున్నాడు. శతాబ్దాల నుంచి సేకరించిన మొఘల్ సంపదను నాధీర్ షా మొత్తం ఊడ్చేశాడు. పట్టణంలో ఉన్న సంపన్నులు, ప్రముఖులందరి జేబులు ఖాళీ చేశాడు. ఈ నేపథ్యంలో ఢిల్లీలోని ఒక వేశ్య నూర్ బాయ్ నాదిర్ షాకు ఒక సమాచారం అందించింది. మీరు సేకరించిన ఈ మొత్తం సంపద కంటే విలువైనది ఒకటుందని చెప్పింది. దాన్ని మహమ్మద్ షా తన తలపాగాలో దాచాడని చెప్పింది. నాధీర్ షా అప్పటికే తన ఎత్తులతో ఎంతో మందికి చక్రవర్తులకు చుక్కలు చూపించాడు. ఎంతో సంపద దోచుకున్నాడు. ఆ సమయంలో ఆయన వేసిన ఎత్తు తిరుగులేనిదిగా చెబుతారు. నాధీర్ షా మహమ్మద్ షాతో ఇరాన్లో ఒక సాంప్రదాయం ఉందన్నాడు. సంతోషంగా ఉన్న సమయంలో సోదరులు తమ తలపాగాలు మార్చుకుంటారని చెప్పాడు. ఈ రోజు నుంచి మనం సోదరులం, నా సంతోషం కోసం మనం కూడా తలపాగాలు మార్చుకుందామా అని అన్నాడు. మహమ్మద్ షా అప్పుడు తల వంచడం తప్ప దిక్కుతోచని పరిస్థితిలో ఉండిపోయాడు. నాధీర్ షా తన తలపాగాను తీసి ఆయన తలపై పెట్టాడు. మహమ్మద్ షా తలపాగాను తీసి తన తలపై పెట్టుకున్నాడు. అక్కడితో ఒక చరిత్రకు తెరపడింది. ప్రపంచంలోనే అత్యంత విలువైన కోహినూర్ వజ్రం భారతదేశం హద్దులు దాటి ఇరాన్ చేరుకుంది. కోహినూర్ వజ్రాన్ని తలపాగాలో దాచి ఉంచిన మహమ్మద్ షా తన ముత్తాత ఔరంగజేబు పాలనా సమయంలో పదిహేడు వందల రెండులో జన్మించాడు. ఆయన మొదటి పేరు రోషన్ అఖ్తర్. కేవలం పదిహేడు ఏళ్ల వయసుకే సుల్తానత్ ఈ తైమూరియాగా సింహాసనంపై కూర్చున్నప్పుడు రాజగురువు సయ్యద్ బద్రాన్ పదిహేడు వందల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఆయనకు అబూ ఆల్ ఫతాన్ నసరుద్దీన్ రోషన్ అఖ్తర్ మహమ్మద్ షా అనే బిరుదు ఇచ్చాడు.
ఆయన అప్పుడే రంగీలా అనిపించుకున్నాడు. అయినా అంత పెద్ద పేరు ఎవరికి గుర్తుంటుంది? అందుకే ప్రజలు రెండింటినీ కలిపేసి మహమ్మద్ షా రంగీలాగా మార్చేశారు. అందుకే భారతదేశంలో ఆయన్ను ఇప్పటికీ ఇదే పేరుతో పిలుస్తారు. మహమ్మద్ షా పుట్టినప్పుడు ఔరంగజేబు భారతదేశంలో ప్రత్యేకమైన ఇస్లాం విధానాలను అమలు చేశాడు. కళాకారులు దీనికి మొదటి లక్ష్యంగా గురయ్యారు. కళాకారులు ఇస్లాం సూత్రాలను పాటించడం లేదని ఔరంగజేబు భావించేవారు. ఔరంగజేబు పాలనలో సంగీతంపై నిషేధం విధించినప్పుడు గాయకులకు, సంగీత విద్వాంసులకు పొట్ట గడవడమే కష్టమైపోయింది. దీనితో విసిగిపోయిన వేలాది మంది కళాకారులు శుక్రవారం నమాజు సమయంలో ఢిల్లీలోని జామా మసీదు దగ్గర ఆందోళనలకు దిగారు. తమ సంగీత వాయిద్యాలన్నింటినీ శవాల్లా మోసుకెళ్తూ గట్టిగా ఏడుస్తూ నిరసన తెలిపారు. ఔరంగజేబు దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఎవరు చనిపోయారు? మీరంతా ఎవరి కోసం ఇలా గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు అని అడిగాడు. దానికి కళాకారులు మీరు సంగీతాన్ని హత్య చేశారు, దాన్ని పూడ్చిపెట్టడానికి వెళ్తున్నాం అని చెప్పారు. దానికి ఔరంగజేబు గుంత కాస్త లోతుగా తవ్వండి అని చెప్పాడు. న్యూటన్ మూడవ లా ప్రకారం చర్యకు ప్రతిచర్య కూడా ఉంటుంది కదా. ఇదే సూత్రం చరిత్రలో మానవ సమాజానికి కూడా వర్తిస్తుంది. మనం దేన్నైనా కఠినంగా అణిచివేయాలని చూస్తే అది అంతే బలంగా మరింత ఎత్తుకు లేస్తుంది. అందుకే ఔరంగజేబు తర్వాత కూడా అలాంటిదే జరిగింది. మహమ్మద్ షా పాలనా కాలంలో అంతకుముందు అణిచివేసిన ఆ కళలన్నీ మరింత అభివృద్ధి చెందాయి. దీనికి అత్యంత ఆసక్తికరమైన అంశం మొర్క్ ఏ ఢిల్లీ అనే పుస్తకంలో వివరించారు. దీన్ని మహమ్మద్ షా దర్బారులో పనిచేసిన ఖలీ ఖాన్ రాశాడు. అందులో ఆయన రాసిన అక్షరాలు మనకి ఒక దృశ్యాన్ని గురించి వివరిస్తాయి. ఆ సమయంలో స్వేచ్ఛ వాయువులు పీల్చిన ఢిల్లీ రూపం మన కళ్ళ ముందు కనబడుతుంది. మొర్క్ ఏ ఢిల్లీ పుస్తకం ఒక వింత విషయాన్ని వెలుగులోకి తెచ్చింది. బాద్షా జీవితం మాత్రమే కాదు, ఢిల్లీ ప్రజల జీవితం కూడా రెండు చివరల మధ్య ఊగే పెండలంలా ఉండేదని ఇందులో రాశారు. ఒకవైపు ఆయన అన్ని సౌకర్యాలు ఉండే విలాసవంతమైన జీవితం గడిపాడు. అలా అలసిపోయినప్పుడు ఆయన దాన్ని భక్తి మార్గం వైపు మళ్లించేవాడు. అక్కడ సంతృప్తి చెందినప్పుడు తిరిగి ఆయన విలాసవంతమైన జీవితం ఉన్న చోటికే తిరిగి వచ్చేవాడు. ఒకవైపు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మరోవైపు సంగీత కార్యక్రమాలు కొనసాగేవి. ఆ సమయంలో మహమ్మద్ షాకు రాత్రి పగలు తేడా ఉండేది కాదు. ప్రతిరోజు ఉదయం ఆయన జరాకా నుంచి ఏనుగుల పోరాటాన్ని చూసేవాడు. అప్పుడు ఎవరైనా ఏవైనా ఫిర్యాదులు చేస్తే వాటిని వినేవారు. మధ్యాహ్నం గారడి, నటుల ప్రదర్శనలు చూసి ఆనందించేవాడు. సాయంత్రం నృత్యం, సంగీతాల్లో మునిగి తేలేవారు. బాద్షాకు మరో ఆసక్తి కూడా ఉండేది. ఆయన తరచూ గౌను లాంటి దుస్తులు వేసుకునేవాడు. దర్బార్కు వచ్చేటప్పుడు సిల్క్ దుస్తులు ధరించడానికి ఇష్టపడేవాడు. ఆ సమయంలో ఆయన ముత్యాల పొదిగిన పాదరక్షకులు వేసుకునేవాడు. నాధీర్ షా దాడుల తర్వాత ఆయన తెల్లటి దుస్తుల్లో ఉండటానికే ఎక్కువ ఇష్టపడేవాడు.
ఔరంగజేబు కాలంలో మరుగున పడ్డ మొఘల్ చిత్రలేఖనం కూడా మహమ్మద్ షా కాలంలో బాగా వృద్ధిలోకి వచ్చింది. ఆ సమయంలో ప్రముఖ చిత్రకారులైన నిదాముల్, చిత్రమన్ వేసిన చిత్రాలు మొఘల్ చిత్రకారుల స్వర్ణయుగాన్ని తర్వాతి తరాల కళ్ళ ముందు నిలిపాయి. షాజహాన్ తర్వాత ఢిల్లీలో మొదటిసారి మొఘల్ చిత్రకారుల వైభవం మళ్లీ కొనసాగింది. ఆ శైలిలో తేలికపాటి రంగులు ఎక్కువగా ఉపయోగించేవారు. అంతేకాదు, మొఘల్ వర్ణ చిత్రాలలో కళాకారులు ఫ్రేమ్లు అంతా నింపేసేవారు. ఒక ప్రముఖ చిత్రంలో మహమ్మద్ షా రంగీలా ఒక యువతితో శృంగారంలో పాల్గొన్నట్లు కూడా చూపించారు. దీన్ని ఇప్పుడు పోర్నాఫ్ కేటగిరీలో పెడుతున్నారు. మహమ్మద్ షా జీవితమంతా విలాసాలలో తేలిపోయాడు. పరిపాలన సంగతి పక్కన పెట్టి విలాసాలలో జీవితం గడిపాడు. ఆ విలాసాలే తర్వాత ఆయన కొంప ముంచాయి. మహమ్మద్ షా విలాసాలలో మునిగి తేలుతున్నప్పుడు నాధీర్ షా సైన్యం పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో ఖైబర్ పాస్ దాటి భారతదేశంలోకి ప్రవేశించింది. నాధీర్ షా సైన్యం ముందుకు వస్తోందని మహమ్మద్ షాకు ఎప్పుడు సమాచారం ఇచ్చినా ఢిల్లీ చాలా దూరంలో ఉంది, ఇప్పటి నుంచే కంగారెందుకని అనేవాడు. నాధీర్ షా ఢిల్లీకి వంద మైళ్ళ దూరంలోకి చేరినప్పుడు మొఘల్ చక్రవర్తి తన జీవితంలో మొదటిసారి తన సైన్యాన్ని ముందుకు నడిపించాల్సి వచ్చింది. అప్పటి పరిస్థితి ఎలా ఉందంటే, ఆయన సైన్యం లక్షల్లో ఉన్నా అందులో ఎక్కువ భాగం వంటవాళ్ళు, సంగీత కళాకారులు, కూలీలు, సేవకులు, మిగతా ఉద్యోగులే ఉన్నారు. ఇక సైన్యంలో యుద్ధం చేసే వారి సంఖ్య చూస్తే లక్ష కంటే కాస్త ఎక్కువ మాత్రమే ఉండేవారు. ఇటు ఇరాన్ సైన్యంలో కేవలం యాభై ఐదు వేల మంది సైనికులు మాత్రమే ఉన్నారు. కానీ నాధీర్ షా సైనికులు మొఘల్ సైన్యాన్ని ఆడుకున్నాయి. కేవలం మూడు గంటల్లో కర్నాల్ మైదానంలో యుద్ధం ముగిసింది. మహమ్మద్ షాను బంధించిన నాధీర్ షా ఢిల్లీ విజేతగా నగరంలోకి ప్రవేశించాడు. తర్వాత రోజు ఢిల్లీ మసీదుల్లో జరిగిన నమాజుల్లో నాధీర్ షా పేరు చదివారు. ముద్రణాలయాల్లో ఆయన పేరున నాణేలను కూడా ముద్రించారు. ఢిల్లీలో ఒక పుకారు పుట్టింది. అది ఏమిటంటే నాధీర్ షా హత్యకు గురయ్యాడు అని. పుకారు వచ్చినప్పుడు కొంతమంది భారతీయులు ఇరాన్ సైనికులపై దాడి చేసి చంపారు. మధ్యాహ్నం నాటికి తొమ్మిది వందల మంది ఇరాన్ సైనికులు మరణించారు. దీంతో నాధీర్ షా కోపంతో ప్రతిస్పందించి నగరాన్ని బంధించమని తన సైనికులతో ఆదేశించాడు. నాధీర్ షా సైనికులు ఢిల్లీలో నరమేధాన్ని సృష్టించారు. క్రూరులైన సైనికులు ఇంటింటికి వెళ్లి దొరికిన వారిని దొరికినట్టు చంపడం ప్రారంభించారు. లాహోరీ దర్వాజా, ఫైజ్ బజార్, కాబూలీ దర్వాజా, అజ్మరీ దర్వాజా, హౌజ్ ఖాజ్, జహారీ బజార్ లాంటి ప్రాంతాలు శవాలతో నిండిపోయాయి. వేలాది మంది మహిళలపై అత్యాచారం చేశారు. వందల మంది బావుల్లోకి దూకి ఆత్మహత్యలు చేసుకున్నారు. చాలామంది ఇరాన్ సైనికుల చేతికి చిక్కకుండా తమ భార్యలను, కూతుళ్లను హత్య చేశారు.
చరిత్ర చెబుతున్న దాని ప్రకారం ఆ రోజు ముప్పై వేల మంది ఢిల్లీ ప్రజలు నాధీర్ షా సైనికుల కత్తులకు బలయ్యారు. చివరకు మహ్మద్ షా తన ప్రధానమంత్రిని నాధీర్ షా దగ్గరకు పంపాడు. ప్రధానమంత్రి ఆయన దగ్గరకు వెళ్ళేటప్పుడు వట్టికాళ్లతో తలకు ఏదీ లేకుండా వెళ్ళాడు. ఆయన నాదిర్ షాతో ఈ విధంగా మొరపెట్టుకున్నాడు: చచ్చిన వారిని బతికించి వారిని మళ్ళీ నరికి చంపండి, మీ కత్తికి బలి చేయడానికి ఇక ఎవరూ మిగల్లేదు అని చెప్పాడు. ఇది జరిగిన తర్వాత నాధీర్ షా తన కత్తిని పక్కన పెట్టి తన సైనికులతో మారణ హోమం ఆపించాడు. మారణ హోమం ఆగగానే దోపిడీలు మొదలయ్యాయి. నగరాన్ని భాగాలుగా చేసి పంచుకున్నారు. సైనికులు అక్కడికి వెళ్ళి వీలైనన్ని వస్తువులు, సంపదను దోచుకొని వచ్చే పని అప్పగించారు. సంపదను దాచిన వారిని చిత్రహింసలు పెట్టేవాళ్ళు. నగరం మొత్తం ఖాళీ కాగానే నాధీర్ షా తిరిగి తన మహాలకు చేరుకునేవాడు. ఢిల్లీ పాలనలో కోట్ల రూపాయల ఖజానాను నాధీర్ షా ఖజానాకు పంపారు. ఢిల్లీ దర్బార్లో ముత్యాలు, పగడాలు, వజ్రాలు, బంగారం, వెండి భారీగా ఉండేవి. ఇవన్నీ నాధీర్ షా ఖజానాకు వెళ్ళాయి. ఈ విలువైన సంపదను సులభంగా ఇరాన్ తీసుకెళ్లడానికి వీలుగా ఒక నెల వరకు వందల మంది పనివాళ్ళు బంగారం, వెండి ఆభరణాలు, పాత్రలను కరిగించి వాటిని ఇటుకల్లా తయారు చేసేవాళ్ళు. ఈ సమయంలో నూర్ బాయికి నాదిర్ షాతో సంబంధం ఉండేది. ఎప్పుడో ఏకాంత సమయంలో ఆమె కోహినూర్ వజ్రం గురించి నాదిర్ షాకు చెప్పేసింది. నాధీర్ షా మొత్తం ఎంత సంపద దోచుకున్నాడంటే చరిత్రకారుల అంచనా ప్రకారం ఆ సమయంలో ఆయన దోచుకున్న సంపద విలువ డెబ్బై కోట్లు. ఇప్పుడు దాని విలువ నూట యాభై ఆరు బిలియన్లు ఉంటుంది. అంటే సుమారుగా పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అన్నమాట. మానవ చరిత్రలోనే ఇది అతిపెద్ద సైనిక దోపిడీ. దీనితో పాటు మహ్మద్ షా నుంచి నాధీర్ షా తెలివిగా సొంతం చేసుకున్న కోహినూర్ వజ్రం, దీని విలువ అమూల్యం, దీనిని విలువ కట్టలేం. మహ్మద్ షా విలాసాలలో పుట్టి విలాసాలలో పెరిగి విలాసాలలోనే బలయ్యాడు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మహ్మద్ షా చరిత్ర. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.